హాయ్ అండి అందరికీ, welcome back our channel. Video ఏంటంటే ఈరోజు మిమ్మల్ని అందరినీ నేను ఖిలా వరంగల్ తీసుకెళ్దాం అనుకుంటున్నాను. నాతో పాటు మీరందరూ వచ్చేసేయండి. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడున్న ఇద్దరు చోటాలు మా అక్క వాళ్ళ బాబు, మా బాబు. మేమైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అలా సరదాగా కొంతసేపు వెళ్దాం, అక్క వాళ్ళది వరంగలే, వెళ్దాం అనేసి వెళ్ళాము కీలా వరంగల్కి. అక్కడ వ్యూ చూడండి ఎలా ఉందో. రుద్రమాదేవి పాలించిన కాకతీయ సామ్రాజ్యం ఇక్కడే జరిగిందంట. ఇక్కడ నుంచే రాణి రుద్రమాదేవి ఓరుగల్లు ప్రాంతాన్ని అయితే పాలించిందంట. అక్కడ ప్రతి ఒక్క ఆనవాళ్ళు చూడండి ఎంత కళ్ళకు కట్టినట్టు మనకు అప్పటి చరిత్రను గుర్తు చేస్తున్నాయి. చూడండి, చాలా వరకు అయితే శిథిలావస్థకు వచ్చేసినాయి అన్నీ, కానీ కొన్ని కొన్ని అయితే బాగా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. ఇన్ని సంవత్సరాల వరకు కూడా అవి చెదరకుండా ఉన్నాయంటే ఎలా ఉంటుందో మీరే ఆలోచించుకోండి. చూడండి ఇక్కడ విగ్రహ రూపంలో ఎంత బాగా చెక్కారో. మా అక్క వాళ్ళ బాబు మా బాబు ఒక్క దగ్గర ఆగట్లేరు. తోరణం దగ్గర సెల్ఫీల మీద సెల్ఫీలు, ఫోటోల మీద ఫోటోలు దిగేస్తున్నారు. పిల్లలకి ఇలాంటి వాటి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకు మన చరిత్ర గురించి విశ్లేషించాలి, వాళ్ళకు చెప్పాలి ఇలా జరిగింది అప్పటి అని. ఎందుకంటే వాళ్ళకు కొంచెం కొంచెం పరిజ్ఞానం చరిత్ర గురించి కూడా మనం ఇవ్వాలి పేరెంట్స్గా. వాళ్ళైతే అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ అమ్మ కూడా ఉంది. అమ్మ అయితే వాళ్ళని ఫోటోలు తీస్తుంది, మా అక్క వాళ్ళ పాపని, బాబుని, మా బాబుని. మేము అలా అయితే చూస్తున్నాము వ్యూ ఎలా ఉంది అనేసి. చూడండి, నాలుగు తోరణాలు ఉన్నాయి, కాకతీయ తోరణాలు. నాలుగు వైపులా నాలుగు ముఖద్వారాలంట. అంటే కోట లోపలికి వెళ్ళడానికి నాలుగు వైపులా నాలుగు ఉంటాయి అన్నట్టు లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ చూడండి అన్నీ ఇలా పెట్టేసి ఉన్నాయి. నేను దానిపైన కూర్చున్నాను. ఇక్కడ సాయంత్రం అంట ఏదో మ్యూజిక్ వస్తుందంట. మేము అప్పటి వరకు వెయిట్ చేద్దాం అనుకున్నాం, కానీ మాకు టెట్ టైం సరిపోలేదు. ఒక మ్యూజిక్ వచ్చి చరిత్ర గురించి కూడా చెప్తారంట, రాణి రుద్రమదేవి చరిత్ర, అప్పటి రాజులు, అప్పటి చరిత్రలు ఇప్పటికి కూడా మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తున్నాయి. కానీ మనం ఇప్పుడు వచ్చే జనరేషన్కి ఏం మిగులుస్తున్నాం చెప్పండి? ఏముంచట్లేము. ఎందుకంటే అంత కలుషితం అయిపోయింది కదా వాతావరణం. ఇక్కడ మాత్రం ఎంత ప్రశాంతంగా ఉందంటే పిల్లలైతే ఒక మానంగా ఒక దగ్గర అస్సలు ఆగట్లేరు. మా వాళ్ళు అయితే ఆట మీద ఆట ఆడు ఆడేస్తున్నారు. ఇక వాళ్ళని అయితే మేము వదిలిపెట్టేసాం. ఇక్కడ గణపతి చూడండి ఎంత చక్కగా కూర్చున్నట్టే ఉన్నాడు, ఎంత బాగున్నాడో. మా వాడికి అయితే శిగ శివలింగం ఎక్కడ కనిపిస్తే అంతే అక్కడ, ఎందుకంటే వాడు శివభక్తుడు, మొక్కుతున్నాడు చూడండి. ఇక్కడ నంది, నందికి ఎదురుగా శివలింగం, ఎంత చక్కగా ఉంది చూడ్డానికి కదా.
ఎవరైనా వీలున్నప్పుడు వెళ్ళి తప్పకుండా చూడండి. ఖిలా వరంగల్ చాలా బాగుంటుందండి. పిల్లల్ని అయితే అలా సరదాగా చాలామంది అయితే ఉన్నారు చూడ్డానికి. ఈ ఫ్యామిలీస్ కానీ పర్యాటకులు కానీ చాలామంది వస్తున్నారు. చూడండి, ఇక్కడ ఇక్కడే సంస్థానం అన్నట్టు అంట. అక్కడ మనకు చెప్పడానికి కూడా ఉన్నారు ఎలా ఇక్కడ ఏమేమి ఉండేది అనేసి. చూడండి ఎంత బాగున్నది అసలు. కాకతీయుల కళారూపాలు ఎంత చక్కగా మన కంటికి కనిపిస్తున్నాయి. మనము కొద్దిసేపు అక్కడ తిరిగినంతసేపు ఆ వ్యూలో అందులోకి వెళ్ళిపోయినాం, ఆ రాజ్యంలో మనం ఉన్నంత ఫీలింగ్ అన్నట్టు. మా పిల్లలు అయితే కన్వర్ట్ అయిపోయారు, నేను రుద్రమాదేవిని అని. రుద్రమాదేవిని మా పిల్లలు మేము భటులము సైనికులము అనేసి ఆ ఫీలింగ్లోకి వెళ్ళిపోయారు. అంత చక్కగా అక్కడ వ్యూ అయితే ఉంది. చూడండి, మా బాబు మా అక్క వాళ్ళ బాబు ఏనుగుపై సవారీ చేస్తున్నారు. వాడి ఫీలింగ్ చూడండి, ఏనుగు అయిపోయినప్పుడు రాజులాగా ఫీల్ అయిపోతున్నాడు. వాడి ఫేస్ చూడండి. ఇక్కడ చూడండి ఎంత బాగా సింహం చూడండి. అసలు మాటలు చెప్పడానికి కూడా లేదు, అంత బాగా అసలు ఎలా చేశారో ఏమో, చాలా బాగుంది. ఇక్కడ గణపతి. ఇలా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తుంటే అందులో నుంచి అసలు బయటికి రావాలనిపించట్లేదు అసలు, అంత బాగుంది వ్యూ. పార్కింగ్ పార్కింగ్ లాగా చేశారు చూడండి. కొన్ని విగ్రహాలు కూడా ధ్వంసం అయిపోయాయి అప్పటికిప్పటికి, చాలా డేస్ అయింది కదా, కొన్ని తరాలు మారినాయి. ఇక్కడ ఒక శివలింగం ఉందంట, అగో అక్కడ ఉంది చూడండి, అది శివ శివాలయమే అది. ఆ శివాలయము స్వయంభూ శివాలయం అంట. ఈ కాకతీయ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ ఆ శివాలయంలో రాజులు పూజలు చేసేవాళ్ళంట. వెళ్ళి స్వయంభూ వెలిసిన శివాలయం అని చాలా ఫేమస్ అంట. మేము వెళ్దామనేసి వెళ్ళాము, కానీ క్లోజ్ చేసి ఉంది ఆలయం మాత్రం. ఇక పర్మిషన్ లేదు అందులోకి వెళ్ళడానికి మీకు అని చెప్పారు. ఇంకా రిస్క్ ఎందుకు అనేసి వచ్చేసాము. చూడండి ఇక్కడ చిన్న చిన్న శివలింగాలు, ఇలా రాజులు అప్పట్లో ఈ శివలింగాలకు పూజలు చేసేవాళ్ళంట. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, లైన్గా శివలింగాలే.
ఇదే ఆ శివాలయం. మా బాబు వాళ్ళు వెళ్ళారు లోపలికి వెళ్దామని, లాకేసి ఉంది చూడండి. అక్కడే కొద్దిసేపు అలా ఆడుకొని వచ్చేసారు. ఇక్కడ నుంచి వ్యూ ఈ విధంగా కనిపిస్తుంది. ప్రతిదీ అద్భుతమే అండి. కాకతీయుల సామ్రాజ్యంలో నిర్మించిన ప్రతి ఒక్క కట్టడం అద్భుతమే, వాళ్ళ చరిత్ర అద్భుతమే. చాలా బాగుంది అసలు. నచ్చితే లైక్ చేయండి.